ఇద్దరు మహా వ్యక్తుల విగ్రహాలను ఇలా గొప్పలపూడిలో విగ్రహం ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ, ఎన్టీ రామారావు గారు మనందరికీ తెలుసు. ఎన్టీ రామారావు గారు మరి పార్టీ పెట్టి మరి అలా ఈ రాష్ట్రాన్ని రూపురేఖలు మార్చిన వ్యక్తి ఆయన. అలాగే మూలారెడ్డి గారు కూడా 83 కూడా పార్టీలోకి వచ్చి మరి ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేసి ఈ నియోజకవర్గానికి మార్పులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా నిలిపిన వ్యక్తి అయిన మూలారెడ్డి గారు. ఇద్దరు విగ్రహాలు ఇలా మరి పెద్దల చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషంగా భావిస్తూ, మరి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు, కొన్ని విషయాలు కూడా చెప్పాలనుకుంటున్నాను. మన రామానాయుడు గారు ఇప్పటికే ఇరిగేషన్ మీద చాలా విషయాలు చెప్పాడు. మరి ఇరిగేషన్ విషయంలోకి వస్తే మరి అన్నీ బాగున్నాయి, బాగా జరుగుతుంది. ఇవాళ నీరు కూడా బాగానే ఉంది, ఎక్కువ వచ్చింది. కొంచెం ఏలేరు కొంచెం ఇబ్బందిగా ఉంది. అలాగే ఏలేరులో మోడర్నైజేషన్ ఒకటి, తర్వాత ఏలేరులో మొన్న ఏలేరు పొంగినప్పుడు గట్లయి కొట్టుకుపోయి దాన్ని కూడా రిపేర్ చేయవలసిన అవసరం ఉంది. అలాగే ఇలా ఎత్తిపోతల పథకాలు తీసుకొచ్చినప్పుడు ఎత్తిపోతల పథకాల్లో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా నియోజకవర్గంలో ఎత్తిపోతల పథకాలు కూడా ప్రాబ్లమ్స్ అని తెలియజేసుకుంటూ, వేళ మరి ఇవాళ పార్టీ విషయానికి వస్తే మరి రామకృష్ణారెడ్డి గారు బీజేపీ మనందరం కూడా తెలుగుదేశం. ఇలా ఉమ్మడి కూటమి ఎమ్మెల్యేగా మనం ఇలా ఇక్కడ ఇలా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి బీజేపీ మరి ఎవరో మన పాత వ్యక్తులు అందరూ కూడా బీజేపీ కూడా అందరూ వచ్చారు. ఇప్పుడు ఇవాళ ఇక్కడికి మేమందరం పెద్దలు వచ్చాం. మరి చాలా సంతోషం. ఎందుకంటే ఆయన బీజేపీ అయినా తెలుగుదేశం అయినా మేమందరం కూడా ఇప్పుడు కూటమి అభ్యర్థులుగానే మేము అందరూ కూడా పనిచేస్తాం, ఎమ్మెల్యేలుగా, ప్రజాప్రతినిధులుగా. మరి అందరూ సమానంగా పనిచేసి భవిష్యత్తులో కూడా ఈ కూటమి కలిసి ఉండాలని చెప్పి ఆలోచించుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ప్రధానమంత్రి గారు కానీ ముగ్గురు ఇవాళ మన రాష్ట్రానికి కావాల్సిన విషయాలన్నింటిలో కూడా శ్రద్ధ వహించి ఇవాళ ప్రధాని గారు కూడా కావాల్సిన నిధులు ఇచ్చి ఇలా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా కింద స్థాయి వరకు కూడా ఏ అవసరాలు ఉన్నాయో, పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. చాలా బాగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, సంక్షేమం జరుగుతుంది. ఏదైతే సూపర్ 6 ఇచ్చాడో అన్నీ కూడా అమలు చేసి ముందుకెళ్తాడు. అదే కాకుండా ఇలా ఇండస్ట్రీస్ కానీ, అలాగే ప్రాజెక్టులు కానీ అవన్నీ కూడా చేయడం, రాజధాని నిర్మాణం కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ కూడా ఏది వదిలిపెట్టకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇలా ముందుకు తీసుకెళ్తారని తెలియజేస్తూ, ఏదేమైనా మనం మూలారెడ్డి గారు కానీ అలాగే ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు మర్చిపోలేము. వాళ్ళు పెద్దలు కనుక ఇద్దరిని గౌరవించుకుంటూ ముందుకెళ్తాం. వాళ్ళ విగ్రహాలు కూడా ఓపెనింగ్ ఉన్నాయి, అందరూ కూడా వెళ్తాం. టైం కూడా లేట్ అయిందని తెలియజేసుకుంటూ సెలవు.